ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డమంటే తెడ్డం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరి సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
వృశ్చిక రాశి.
ఇంగ్లీష్లో దీన్ని స్కార్పియో అంటారు. దీని లక్షణాలు: స్థిర రాశి, జలతత్వ రాశి, సౌమ్య రాశి, స్త్రీ రాశి, సరి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో అక్టోబర్ ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యన జన్మించిన వారు. భారతీయ పద్ధతిలో నవంబర్ పదహారు నుండి డిసెంబర్ పదహారవ తేదీల మధ్యలో పుట్టినవారు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి విశాఖ నాలుగు, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారు. అలాగే తమ పేర్లోని మొదటక్షరం తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలు ఉన్నవారు కూడా వృశ్చిక రాశి వారిగా చెప్పబడ్డారు. వృశ్చిక రాశిని సంస్కృతంలో కీటక రాశి అంటారు. మనం విషకీటకం అంటాం. ఈ రాశిలో రెండు రకాల వారు ఉంటారు. మొదటి రకం వారు తమ భావోద్వేగాన్ని అదుపులో ఉంచుకునేవారు. రెండో వారు తమ భావోద్వేగాలు తట్టుకోలేని వారు, పూర్తిగా ఈర్ష్యాద్వేషాలతో గట్టి పట్టుదల, తమ సుఖాలకి ఎంత దారుణానికైనా వెనుకాడని వారుగా ఉంటారు. తొందరపాటుతనము, మొండితనము, విమర్శన చేసే గుణము ఉంటాయి. స్థిరమైన అభిప్రాయాలు కూడా ఉంటాయి. వీరిని ప్రభావితం చేయడం కష్టంగానే చెప్పవచ్చు. మంచి శక్తియుక్తులు కలిగి ఉంటారు. ఇతరులపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే వీరికి నమ్మకం కుదిరిందా వారికి పూర్తిగా విధేయులై ఉంటారు. తేడా వస్తే కఠినంగా ప్రవర్తిస్తారు. అలాగని క్రూరులు అని చెప్పలేం. అనుకున్నంత సాత్వికత ఉండదు. వీరికి భావోద్వేగ వీరి భావోద్వేగాలు ముఖంపై కనపడవు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వీరు అవమానానికి గురవుతున్నామని భావిస్తే ఊహించిన విధంగా ఎదుర్కొంటారు. తమ విషయాలు సైతం ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ రాశిలో పుట్టినవారు తమ ఊహలకు అనుగుణంగా ప్రవర్తించేవారు. మంచి తెలివితేటలు, కొంత రిజర్వుగా ఉండేవారు. పరిస్థితులకు తగినట్లు వెంటనే స్పందించే గుణం కలిగి ఉంటారు. నిర్భయంగా నిష్కర్షగా ప్రవర్తిస్తారు. వీరి ఆకర్షణీయమైన శక్తి అది అద్వితీయమైనదే. ఒక ప్రత్యేకమైన అందం, తమ మీద పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. వీరి ప్రవర్తనలో నేర్పుతో అవతల వారిపై ఆధిక్యత సాధిస్తారు. తమ చేష్టలతో ఒక విధమైన అచేతన స్థితికి తీసుకువెళ్తారు. మాట కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరిలోని రెండో కోణం ఇలా ఉంటుంది. భాగస్వాముల బలహీనతల్ని ఏమాత్రం సహించలేరు. అందరిలో పొగిడి ఒక్కరూ ఉన్నప్పుడు విమర్శిస్తారు. అలాని విమర్శను ఏమాత్రం తట్టుకోలేరు. వీరికి ఇష్టం లేని వ్యక్తులకు వ్యతిరేకంగా గాలివార్తలు సృష్టించడము, చెడుగా మాట్లాడడంలో ఏమాత్రమూ సందేహించరు. వీరికి విధేయులై ఉన్నా పూర్తిగా వీరికి నమ్మకం కుదిరిందా అలా ప్రవర్తించిన వారిని అన్ని విషయాల్ని చూసుకుంటారు. వృశ్చికం వారు ధైర్యవంతులు. ప్రేమించడంలో ధైర్యాన్ని తెగువను చూపిస్తారు. అయితే మూడ్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. సానుభూతి, అర్థం చేసుకునే నైజం ఉన్నప్పుడే ప్రేమ సాఫీగా సాగుతుంది. విమర్శను భరించలేరని ముందరే చెప్పుకున్నాం. వీరి ప్రేమలో నిజాయితీని శంకించవలసిన పని లేదు. విశాఖ విశాఖ నక్షత్రం వారి జంతు సంకేతం మగపులి. పులికి అందం, ఆకర్షణ, కళ, కాంతి అన్నీ ఉన్నాయి. జంతువులన్నింటిలోనూ లైంగిక సామర్థ్యంలో ఘనత వహించేది పులే. పులి నక్షత్రం పుడికి పుచ్చుకున్న విశాఖ నక్షత్రం వారు బలమైన లైంగిక సామర్థ్యం కలిగి ఉంటారు. మగపులి కావడంతో వీరిని కూడా అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపే తోడు కావాలి. అన్నింటిలోనూ మార్పు కోరుకున్నట్టే జోడు కట్టడంలో కూడా ఒకరితో సంతృప్తి పడరు. ఈ జోడు కట్టేవారు మంచి సామర్థ్యం కలిగి ఉండాలని కోరుకుంటారు. ఎక్కడైనా రాజీ పడతారు, కానీ లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి, కక్కుర్తి పడరు, నిబంధనలు నియమాలు అసలు ఇష్టపడరు. తమకు కావలసినవి పోరాడి దక్కించుకునే గుణం, కుదరదంటే క్షణం విరమించుకుని తిరిగి చూడని తత్వం ఉంటాయి. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేని వారు వివాహం చేసుకున్నా తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అసలు ఈ జంతు లక్షణం వల్ల ఏమాత్రమూ బయటపడరు, కానీ ఏదో ఒక రూపంలో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అనురాధ అనురాధ నక్షత్రం వారి జంతు సంకేతం లేడీ. ఒక రకమైన దొంగ చూపులు, ఇష్టం లేనట్లు కనిపించడం వీరి ప్రధాన లక్షణం. తొందరగా బయటపడరు. లేడీ లక్షణాలు పుణికిపుచ్చుకున్న అనురాధ వారు అలర అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపుతారు. నచ్చిన తోడు కోసం ఎంతైనా తెగిస్తారు. లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి, కక్కుర్తి పడరు. నిబంధనలు నియమాలు అంటూ కొంత వేచి ఉండేలా ప్రవర్తిస్తారు, కానీ ఒకేసారి కాకుండా ఎక్కువ కాలం ఉండేలా ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేని వారు వివాహం చేసుకున్నా తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అసలు ఈ జంతువు లక్షణం వల్ల వీరు ఏమాత్రమూ బయటపడరు. అనురాధ నక్షత్రం వారి ఫలితాలే జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా సరిపోతాయి. వృశ్చిక రాశి వారికి మిగిలిన రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. వృశ్చికం మేషం అగ్నితత్వం, పురుష రాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా ఉన్న మేషరాశి వారికి చంచల స్వభావం, కోపం, చురుకుతనం, తొందరపాటు ఉంటాయి. నిప్పు నీరు కలిస్తే ఏది బలంగా ఉంటే దాని స్వభావం పెరుగుతుంది. నీరు ఎక్కువైతే నిప్పు ఆరిపోతుంది, నిప్పు పెద్దదైతే నీరు ఆవిరైపోతుంది. రెండూ సమదూరాలు పాటిస్తూ పరస్పరం గౌరవం కలిగి ఉంటేనే రెండూ మనుగడ సాధించగలుగుతాయి.
ఈ రెండు రాశులకి అధిపతి కుజుడే కావడంతో ఈ సమతూకం పాటించడంలో విజయం సాధించారనే చెప్పవచ్చు. చర స్థిర రాశులు, పురుష స్త్రీ రాశులు, సౌమ్య క్రూర రాశులు అయినప్పటికీ వీరి మధ్య సంబంధం అత్యంత అనుకూలమని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎవరి స్వభావం ఎవరిదైనా ఇద్దరి లక్ష్యం ఒకటే కావడం వల్ల వీరి మధ్యలో బలమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. వీరిలో ఎవరు ఎవరిని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేసినా అవతల వారి వద్ద దానికి తగిన సమాధానం నియంత్రించే వ్యవస్థ స్వతసిద్ధంగా ఉంటాయి. మేషరాశి పురుషునిది, వృశ్చిక రాశి స్త్రీదైతే పూర్తి అనుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, వ్యాపారానికి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఇది శుభ అష్టషష్టకాలు అవుతాయి, షష్టాష్టకాలు అవుతాయి. వృశ్చికం వృషభం స్త్రీరాశి, స్థిరరాశి, సౌమ్యరాశి, భూతత్వ రాశి అయి శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల వంటివి ఉంటాయి. భూమి జలతత్వాలు ఒకదానికి ఒకటి సానుకూలమైనప్పటికీ ఈ రెండు రాసులు పరస్పరము ఎదురెదురు రాసులు కావడంతో కొంత విరుద్ధమైన లక్షణాలుంటాయి. కుజుని స్వభావం, శుక్రుని స్వభావం ఆకర్షణ కూడా తోవడంతో చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత కాలంలో కుజ స్వభావానికి భిన్నంగా కొంత ప్రవర్తించడం వల్ల కొంత అంతరం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. రెండు రాసులు ఈర్ష్య, అసూయలు కలిగినవి కావడంతో ఓర్పుగా సమస్యలను పరిష్కరించుకోవలసి ఉంటుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం అవసరం, లేకపోతే పరస్పరం ద్వేషించుకునే స్థితి ఏర్పడుతుంది. అయినా ఇవి తాత్కాలికమే. వృషభరాశి స్త్రీది, వృశ్చికం పురుషునిది అయితే అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రెండు రాశులకి చెందిన వ్యక్తుల మధ్య సంబంధాలు బాగున్నట్లు కనిపించినా తెలియని అంతరాలుంటాయి. ఇది మిత్రత్వానికి అడ్డురానప్పటికీ ఒక రకమైన విరిధికి కారణమవుతుంది. ఒకే లక్ష్యంతో ఉన్నప్పుడే భాగస్వామ్యాలు అవి రాణిస్తాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం మిథునం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారు మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువే. అనేక మందితో పరిచయాలు, సర్దుబాటు కూడా ఉంటాయి. జలతత్వానికి వాయుతత్వానికి ఏమీ సంబంధం లేదు. రెండు భిన్నతత్వాలకు సంబంధించినవి కాకపోవడం, ఒకదానికి మరొకటి ఏమాత్రమూ సానుకూలత లేకపోవడం గమనించదగిన విషయం. ఇది పూర్తిగా తెలుపు నలుపు వంటి భిన్నమైన ప్రకృతులని చెప్పవచ్చు. ఒకరిది పూర్తిగా స్వేచ్ఛను కోరుకునే తత్వం అయితే మరొకరిది సంకుచిత తత్వం. ఈ రెండు రాసులకి సంబంధించిన వ్యక్తుల మధ్య సంబంధం ఇదే విధంగా ఉంటుంది. ఈ రాసులకు అధిపతులైన బుధకుజులు పరస్పరం శత్రుగ్రహాలు కావడంతో వీరి మధ్య సంబంధాలు సానుకూలంగా ఉండవని చెప్పవచ్చు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు పైన తెలియజెప్పినట్లే ఉంటాయి. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి ఇది అశుభ షష్టాష్టకం అవుతుంది. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. వృశ్చికం, కర్కాటకం. జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుతనం, శ్రద్ధ లేకపోవడం, బాధ్యత అంటే పట్టకపోవడం, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి ఎక్కువగా లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. ఈ రెండూ జలతత్వ రాశులే, రెండూ మిత్రగ్రహాలే. కర్కాటక వృశ్చిక రాశుల వారి మధ్య ప్రేమాదులు అనుకూలంగా ఉంటాయి. దీనికి కారణం రెండు రాసులు భావోద్వేగానికి గురయ్యే రాసులే. దీనికి కారణం కానీ ప్రత్యేకమైన హేతువులు కానీ పెద్దగా ప్రభావం చేయదు, ప్రభావం చూపించదు. ఈ రెండు రాసుల వారి సంబంధము అనుకూలంగా ఉంటాయి. ఏదైనా వివాదాలు ఏర్పడ్డాయి అంటే అది కేవలం భావోద్వేగాల కారణంగానే చెప్పవచ్చును. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. ఈ రెండు రాసుల్లో కర్కాటకం కంటే వృశ్చికం దుడుకు స్వభావం కలిగినదిగా చెప్పవచ్చు. అందువల్ల కర్కాటకం స్త్రీదై వృశ్చిక రాశి పురుషుడినైనప్పుడు వీరి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం, సింహం. సింహం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పడి రవి ఆధిపత్యం ఉండడంతో వీరికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోని లక్షణము, పొగడ్తలంటే ఇష్టత ఉంటాయి. రవికుజులు పరస్పరం మిత్రులు. అయితే స్వభావాల్లో ఇద్దరివి పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఈ రెండు తత్వాల్లో ఏది బలంగా ఉంటే దాని స్వభావం పెరుగుతుంది. నీరు ఎక్కువైందా మంట ఆరిపోతుంది, మంట ఎక్కువైందా నీరు ఆవిరైపోతుంది. వీరికి తమపై తమకు అదుపు ఉంటేనే కానీ అవతల వారితో సక్రమమైన సంబంధాలు నడపడం కష్టం.
సింహరాశి వారికి ఉన్న నిజాయితీ, ముక్కుసూటిదనం, వృశ్చిక రాశి వారికి ఉన్న రహస్య ప్రవర్తన ఇబ్బందులు కలిగించే అవకాశం తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రాశ్యాధిపతులు మిత్రులు కావడం, స్వభావాలు అనుకూలంగా ఉండడమే. మిత్రాదుల విషయంలో ఇదే రకమైన సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం కన్య భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి. నీరు భూమిపై గల ప్రాణుల పోషణకు సహకరించడంతో భూమి యొక్క సామర్థ్యం పెరుగుతుంది. ఇదే కోణంలో కన్యా వృశ్చిక రాశుల వారి మధ్య సంబంధాలు సాధారణంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ రాశ్యాధిపతులైన కుజబుధులు పరస్పరం శత్రువులైనప్పటికీ వృశ్చిక రాశి వారి ఉద్రేక స్వభావము తమ మాట వినని వారిపై ఏదో ఒక రకంగా ఆధిపత్యం వహించడానికి ప్రయత్నం చేస్తే, కన్యారాశి వారి ఓర్పు, అవకాశం వచ్చే వరకు సంయమనంగా ఉండే స్వభావం కావడంతో వీరి సంబంధం అనుకూలంగానే ఉంటుంది. కన్యా స్త్రీదై వృశ్చిక రాశి పురుషునిదైనప్పుడు ఈ సంబంధం అనుకూల ఫలితాన్ని కలిగిస్తుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య విషయంలోనూ ఇదే రకమైన ఫలితాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం తుల వాయుతత్వం పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నిటినీ సమన్వయపరుచుకోగలగడము, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలిసిన వారు కావడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ రెండు తత్వాల కలయిక విచిత్రమైంది. భూమిపై ఏర్పడే విపత్తులు అంటే సునామీలు, తుఫాన్లు, పెను విపత్తులకి ఇవే కారణమవుతాయి. ఈ రెండు తత్వాలు సమపాళ్ళలో ఉంటేనే కలిసి పనిచేసే స్థితి ఉంటుంది. ఈ రాసులకు అధిపతులైన గ్రహములుగా స్త్రీత్వం సూచించే శుక్రుడు, పురుషత్వానికి ప్రతీకైన కుజుడు కావడంతో అన్ని రకములుగా ఆకర్షణ, అవగాహన, సుఖభావన అన్నీ ఉంటాయి. ఒకరిలో ఒకరు తమకు కావలసినవి పొందగలగడం ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. తమ హద్దులు తెలుసుకుని ప్రవర్తిస్తే ఈ జంట ఆదర్శవంతంగా ఉంటుందనడంలో సందేహమే లేదు. తులారాశి స్త్రీదై వృశ్చిక రాశి పురుషునిదైతే కొంత సానుకూల ధోరణి ఉంటుంది. జ్యోతిష్శాస్త్రం ప్రకారము ఇది అననుకూలమైన ద్విద్వాదశం, అంటే అంత సానుకూలం కాదని చెప్పింది. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు.
వృశ్చికం వృశ్చికం జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావము, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారిలో వృశ్చిక రాశి వారు అంటే రెండో ఒకే తత్వం, ఒకే అధిపతికి చెందిన గ్రహములు కావడంతో భావోద్వేగాలు ఎక్కువ కావడాన్ని సూచిస్తుంది. కోరికలు, భావోద్వేగాలు సమానంగా ఉండడం వీరిని నడిపించే శక్తిగా చెప్పవచ్చు. ఇదే సమయంలో ఈ భావోద్వేగాలు తేడా వస్తే ఇదే శక్తి ప్రతికూలంగా మారే అవకాశం కూడా ఉంది. మరోలా చెప్పాలి అంటే ఒకే వరలో రెండు కత్తులు ఇమడవనే నానుడిని నిజం చేస్తుంది. అయినప్పటికీ కొన్ని పరిమితులతో ఈ సంబంధం బాగుంటుందని చెప్పవచ్చు. ఇదే సూత్రం బంధువులు, మిత్రులు, భాగస్వాముల మధ్యన కూడా చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం ధనస్సు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటాయి. ఇది జలతత్వానికి అగ్నితత్వానికి సంబంధించిన రాశులు కావడం, ఈ రెండు తత్వాల్లో ఏది బలంగా ఉంటే దాని స్వభావం పెరుగుతుంది అని ఇంతకు ముందరే తెలుసుకున్నాం. ఈ రెండు రాసుల వారు తమ పరిధుల్లో సర్దుకుపోయే గుణంతో ఉంటే వీరి సంబంధం అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. ధనురాశి వారి స్వేచ్ఛాగమనం, వృశ్చిక రాశి వారి ఈర్ష్యాగుణం భిన్నమైన మనస్తత్వాలను సూచిస్తుంది. వీరిలో ఒక రహస్య ప్రవర్తన చికాకు కలిగించిన ఈ రాశ్యాధిపతుల మిత్రత్వం కారణంగా పైన చెప్పుకున్న చిన్న చిన్న తేడాలు ఇబ్బంది పెట్టవనే చెప్పవచ్చు. ఇందులో వృశ్చిక రాశి పురుషునిదై ధనురాశి స్త్రీ అయినప్పుడు ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. జ్యోతిష్శాస్త్రం అనుసరించి ఇది శుభదిద్వాదశం కావడంతో వీరి సంబంధాలు అత్యంత అనుకూలము అని చెప్పబడింది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధం సానుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం మకరం భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకరం వారు ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, తెలివితేటలు, చురుకుదనము, స్వేచ్ఛాప్రవృత్తి కలిగి ఉంటారు.
నీటికి భూమితో చక్కని సంబంధం ఉన్నప్పటికీ ఈ రాసులకు అధిపతులైన గ్రహములు బలమైన గ్రహం కావడం గమనించవచ్చు. కుజుడు, శని వారి వారి పరిధుల్లో బలమైన గ్రహాలు. ఇద్దరికీ జీవితం అంటే సుఖవంతమైన, ఆనందకరమైన, ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోవాలి అనుకుంటారు. జీవితావసరాలకే కష్టించడం, దీక్షగా పనిచేయడం వంటి లక్షణాలు ఉంటాయి. ఏ విషయాన్నైనా సీరియస్గా తీసుకుని పనిచేస్తారు. వీరిద్దరి లక్ష్యాలు ఒకటైతేనే కానీ ఈ సంబంధం అంత సజావుగా ఉండదు. వివాదాలు ఏర్పడ్డాయా బద్ధశత్రువులుగా మారిపోతారు. ఎవరూ తమ ఉద్దేశాలని లేదా భావజాలాన్ని మార్చుకోరు. కనుక వీరి సంబంధం మధ్యమంగా ఉంటుంది. వృశ్చిక రాశి పురుషునిదై మకరం స్త్రీదైతే కొంత సానుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఇదే రకమైన స్థితి ఉంటుంది. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం కుంభం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, వాస్తవికత కంటే ఊహల్లో జీవించడం, పట్టుదల వంటి లక్షణాలుంటాయి. ఈ రెండు తత్వాల కలయిక అంత అనుకూలం కాదు. భూమిపై ఏర్పడే విపత్తులన్నిటికీ ఈ తత్వాలే కారణమవుతాయి. ఈ రెండు రాసులు బలమైన మానసిక స్థితిని కలిగించేవి. ఇద్దరి లక్ష్యం ఒకటి అయితేనే కానీ వీరు తమ పరిధుల్లో ఉండగలుగుతారు. అయితే వృశ్చిక రాశి వారికి గల దాడి చేసే లక్షణం, కుంభరాశి వారికి ఉండే స్థిరత్వం, పరిస్థితులకు తగినట్లు మారిపోయే లక్షణం కారణంగా వీరి సంబంధం సానుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారి దృష్టిలో కుంభరాశి వారు ఎటువంటి భావోద్వేగాలు, సెంటిమెంట్లు లేనివారు అని అనుకుంటారు. ఇదే అప్పుడప్పుడు ఇబ్బందిని కలగజేస్తుంది కానీ బంధం చెడిపోని ఇవ్వదు. వృశ్చిక రాశి పురుషునిదై కుంభరాశి స్త్రీదైతే సానుకూలంగా ఉంటుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. వృశ్చికం మీనం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి గురుని ఆధిపత్య రాశిగా చెప్పబడిన మీనరాశి వారికి భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతం ప్రతిస్పందించే చంచల స్వభావం ఉంటాయి. రెండూ జలతత్వ రాశులే. ఈ రెండు రాశుల మధ్య తెలియని ఆకర్షణ ఉండే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ రాశులకు సంబంధించిన వ్యక్తుల మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుంది. వీరి మధ్యలో భావోద్వేగాలు విశేషమైన పాత్రను పోషిస్తాయి. ఏదైనా ఇబ్బందులు ఏర్పడినప్పుడు దానికి కారణం ఈ భావోద్వేగాలే. ఇది మినహాయిస్తే ఈ రెండు రాసుల వారి సంబంధం అత్యంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మీనరాశి స్త్రీదై వృశ్చికం పురుషునిదైనప్పుడు ఈ సంబంధం సానుకూలంగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధం ఇదే విధంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరులకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు.
ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు, వారి తత్వాలు, వారి కారకత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకి రావచ్చు. శుభం భూయాత్.